అందరికీ నమస్కారం. నేను మీ కోటేశ్వరరావు. గత 2 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి వైఎస్ఆర్ విగ్రహం తొలగింపు ప్రక్రియ నందిగామలో జరిగింది. నందిగామలో ప్రస్తుతం మనం ఉన్నాము. నందిగామ గాంధీ సెంటర్లో ప్రస్తుతం మనం ఉన్నాము. ఇది 2 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తుంది. వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి వైఎస్ఆర్ విగ్రహము తొలగింపు ప్రక్రియ అయితే 2 రోజుల క్రితం ఇక్కడ జరిగింది. ఇది కూడా మీరు చూడొచ్చు, ఈ విజువల్స్ మీరు చూడొచ్చు. ఇక్కడ మరి వైఎస్ఆర్ విగ్రహం పార్టీ నిర్మించింది. అయితే గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో నందిగామలో ఇక్కడ నందిగామ సెంటర్ లో ఉన్నటువంటి, నందిగామ గాంధీ సెంటర్ లో ఉన్నటువంటి ఇక్కడ ఏదైతే ఉందో ఇక్కడ జాతీయ నాయకులు, రాజకీయ నాయకులు ఉన్నటువంటి ఇక్కడ ఈ ప్రదేశంలో ఏర్పాటు చేసినటువంటి మరి విగ్రహాలను తొలగించి మీరు చూస్తున్నారు. ఇక్కడ మీకు ఎదురుగా ఉన్నటువంటి ఈ ఎదురుగా ఉన్నటువంటి ఇక్కడ ఒక వేదికను ఏర్పాటు చేసి అక్కడ అన్ని విగ్రహాలను కూడా ఏర్పాటు చేశారు. అంతేకాకుండా ఇక్కడ గాంధీ సెంటర్ ఏదైతే ఉందో గాంధీ సెంటర్ మరి దాని ప్రతిష్టతను, దాని మరి విశిష్టతను కోల్పోకుండా ఇక్కడ గాంధీ విగ్రహం అయితే ఏర్పాటు చేశారు. గాంధీ విగ్రహాన్ని కూడా ఇక్కడ ప్రతిష్టాత్మకంగా నిర్మించారు. అప్పుడు గాంధీ విగ్రహాన్ని ఏదైతే ఉందో గాంధీ విగ్రహాన్ని నిలువెత్తు విగ్రహం ఉండేది. అయితే ఇక్కడ ధ్యానంలో ఉన్నటువంటి గాంధీ విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. అంతేకాకుండా ఇక్కడ ట్రాఫిక్ మరి ఇబ్బందిగా ఉన్నటువంటి విగ్రహాలను తీసి ఇక్కడ ఏర్పాటు చేశారు. మరి జాతీయ నాయకులు ఉన్నారు, రాష్ట్ర నాయకులు ఉన్నారు. వీరందరికీ ప్రతిష్టాత్మకంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఇక్కడైతే మనం చూస్తున్నాము. ఇక్కడ ఎదురుగా ఏర్పాటు చేశారు. మీరు ఒకసారి పరిశీలిస్తే ఇక్కడ వరుసగా నేను చెప్తాను. ఇక్కడ ఏదైతే ఉందో ఎన్జి మరి రంగా గారి విగ్రహం అయితే ఉంది. ఆ తర్వాత జాషువా గారి విగ్రహం అయితే ఉంది. ఆ తర్వాత ఎన్టీఆర్ విగ్రహం ఉంది. ఆ తర్వాత మరి రాజీవ్ గాంధీ విగ్రహం ఉంది, ఇందిరాగాంధీ విగ్రహం ఉంది. ఆ తర్వాత కొంతమంది నాయకులైతే అబ్దుల్ కలాం, మరి అంతేకాకుండా నందిగామకు సంబంధించినటువంటి ప్రతిష్టాత్మక ఎమ్మెల్యే ఉన్నటువంటి రంగా మరి రమణ గారి విగ్రహం ఉంది. ఆ తర్వాత వాజ్పేయి, ఆ తర్వాత మరి బిఆర్ అంబేద్కర్, ఆ తర్వాత ప్రతిష్టాత్మకమైనటువంటి పూలే, ఆ తర్వాత జగజ్జీవన్ రావు, ఆ తర్వాత భగత్ సింగ్ విగ్రహాలకు అయితే ఏర్పాటు చేశారు. అయితే ఇది ప్రస్తుతం మనం చూసుకుంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీ పాలనలో ఏదైతే ఉందో ఇక్కడ మరి ట్రాఫిక్ అంతరాయం కలుగుతుందని కూడా ఉద్దేశంతో వీటన్నింటినీ తీసి అక్కడ ఏర్పాటు చేశారు. అయితే వైఎస్ఆర్ విగ్రహం మాత్రం అక్కడ ఏర్పాటు చేశారు. ఎటువంటి ట్రాఫిక్ అంతరాయం లేకుండా ఏర్పాటు చేసినటువంటి విగ్రహాన్ని మరి రాత్రికి రాత్రి ఒక 2 రోజుల క్రితం అయితే మరి తొలగించడం జరిగింది. అయితే ఎందుకు తొలగించింది అనేది కూడా పెద్ద ప్రశ్నగా మారింది. మరి ఒక వివాదాస్పదంగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి కొంత వివాదం అయితే జరిగింది, సంచలనంగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే మరి సౌమ్య గారి వివరణ ప్రకారం చూసుకుంటే ఇది మరి మరి ఏదైతే ఉందో ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి వైఎస్ఆర్ విగ్రహము మరి ప్రభుత్వ స్థలంలో ఉంది కాబట్టి ప్రభుత్వ స్థలంలో తీసేసేసారు. దాని నిమిత్తమే ప్రభుత్వం అయితే ఏర్పాటు చేసింది, ప్రభుత్వమే తొలగించింది. అయితే ఇటువంటి రాజకీయ కక్షలు లేకుండా కానీ స్వామి గారు చెప్పిన పరిస్థితి కూడా మనం వివరిస్తూ ఉన్నాము. అయితే వైఎస్ఆర్సీపీ మాత్రం దీనికి సంబంధించి కొంత ధర్నా చేసింది. ఇది చాలా దుర్మార్గము. అంతేకాకుండా వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ఏదైతే ఉందో ట్రాఫిక్ అంతరాయం కలగకుండా ఇక్కడ మరి వైఎస్ఆర్ విగ్రహాన్ని తొలగించడం కూడా వాళ్ళు పెద్ద ఎత్తున ఆరోపణలు అయితే చేశారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం అయితే జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి నందిగామలో ఒక అవేర్నెస్ కలిగినటువంటి నియోజకవర్గంగా చెప్పుకోవచ్చు. ఈ విగ్రహాన్ని తొలగించడం కూడా పెద్ద సంచలనంగా మారింది. అయితే ముందు ముందు మరి వైఎస్ఆర్ విగ్రహం ఎక్కడ ఏర్పాటు చేస్తారు, ఎటువంటి సముచిత స్థానం ఏర్పాటు చేస్తారని కూడా ఒక ప్రశాంతంగా మారుతుందని కూడా చెప్పుకోవచ్చు. చూద్దాం మరి భవిష్యత్తులో ఎటువంటి విగ్రహాలకైతే సముచిత స్థానం అయితే ఏర్పాటు చేస్తారు కాబట్టి వైఎస్ఆర్ విగ్రహం ఎక్కడ ఏర్పాటు చేస్తారని కూడా ఒక ప్రశాంతంగా మారుతుంది. భవిష్యత్తులో ఎటువంటి ప్రాధాన్యత ఇస్తారని కూడా మనందరం వేచి చూద్దాం. ఇది మొత్తంగా చూసుకుంటే వివాదానికి సంబంధించినటువంటి నందిగామ సంబంధించిన ఇష్యూ అని కూడా చెప్పుకోవచ్చు.
ఒకసారి నేను తీసిన వీడియో చూసి నాకు ఫోన్ చేయి. కెమెరా ఎంత చేశాను అనేది నాకు.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదండి, పక్కనే ఉన్న బెల్ను క్లిక్ చేయండి.